హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. మీరంటే ఇష్టం లేని స్త్రీ ప్రవర్తన ఇలానే ఉంటుంది. మీరు వారిని ఎంతగా ప్రేమించినా వాళ్ళు మీ మీద ప్రేమను చూపించరు. వారి బాగోగులు ఎంత కోరుకున్నా మీరంటే ఇష్టం లేని స్త్రీల ప్రవర్తన ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వారి ముందు ఉన్నప్పుడు చిరాకుగా మొహం పెట్టి పెదాలను కొరుకుతూ ఉంటారు. మిమ్మల్ని చూస్తేనే ఏదో దయ్యాన్ని చూసినట్లు మొహం చాటేస్తారు. మీ మొహం చూడాలంటేనే అసహించుకుంటారు. ఏ పని లేకపోయినా ఏదైనా పని చేస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. మీ ముందు నిలబడి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. మీరు వారిని ఏదైనా అడిగి పలకరించినప్పుడు మీ మాటే విననట్టు, మిమ్మల్ని పట్టించుకోనట్లు సమాధానం ఇవ్వకుండా కాస్త ఆలస్యంగా స్పందిస్తారు. మీరు కనిపిస్తే చాలు మీ నుండి దూరంగా వెళ్ళడానికే ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటారు. మీ ముందు మీకు పడని వాళ్ళతో క్లోజ్గా ఉంటూ మీకు మరింత కోపాన్ని తెప్పిస్తుంటారు. మీరు చూస్తుంటే ఇంకా ఎక్కువ అతి చేస్తుంటారు. మీ ముందు ఉన్నప్పుడు పక్కన ఉన్న ఫ్రెండ్స్ మీద పెట్టి మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతుంటారు. మీ మీద ప్రేమ ఎంతగా ఉన్నా ఏమీ లేనట్టు నటిస్తుంటారు. ఎందుకంటే వారి ఈగో హర్ట్ అవుతుంది కదా. మీరు ఇచ్చిన గిఫ్ట్లన్నీ మీకే తిరిగి ఇచ్చేస్తారు. ఇలా స్త్రీలు ఎందుకు మారుతారు అంటే మీరు వారి మీద చూపించే ప్రేమలో ఏదైనా లోపం రావచ్చు, వారు మీకంటే బెటర్గా ఉండే అబ్బాయి దొరికి ఉండవచ్చు, లేదా వాళ్ళ ఇంట్లో మీరు నచ్చకపోవచ్చు. ఇలా ఎన్నో కారణాలు ఉండవచ్చు. సడన్గా ఏ అమ్మాయి ఇలా మారదు. ఒకవేళ మారితే దాని వెనక ఏదో బలమైన కారణం ఉండవచ్చని గ్రహించాలి. అంతేకాని ఆ అమ్మాయి మీద పగ పెంచుకొని ఆమెను సాధించరాదు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.